ముజఫర్నగర్ హంద్రీ నది వెంట మురికి కాలువ నిర్మించి సీసీ రోడ్డు వేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. ప్రజా చైతన్య యాత్రలో భాగంగా సోమవారం 32వ వార్డు ముజఫర్నగర్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు పలు సమస్యలను సిపిఎం నాయకులు దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా, కె సుధాకరప్ప, ఏరియా కార్యదర్శి ఎంసి ఆనంద్ మాట్లాడుతూ హంద్రీ నదిలో విపరీతంగా కంప చెట్లు పెరిగి అడవిలా మారిపోయిందని, అందులో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయన్నారు. అంతేకాకుండా ముజఫర్నగర్ కాలనీలోని మురికి నీరంతా హంద్రీ నదిలో కలవడం వల్ల అక్కడ బురద ఏర్పడి పందులు, దోమలు, క్రిమి కీటకాలు మొత్తం కాలనీలోకి ప్రవేశిస్తున్నాయని, దానివల్ల ప్రజలు అనారోగ్యాలు పాలవుతున్నారని వారు తెలిపారు. హంద్రీ నదిలో ముళ్ల పొదలు ఉండడం వల్ల రాత్రిపూట విష సర్పాలు కాలనీలోకి ప్రవేశిస్తున్నాయని, అందువల్ల ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని వారు తెలిపారు. వెంటనే మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకుని ముజఫర్ నగర్ ఐఎంఎల్ డిపో నుండి కల్లూరు హంద్రి బ్రిడ్జి వరకు హంద్రి నది వెంట మురికి కాలువ నిర్మించి సీసీ రోడ్డు వేయాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కాలనీవాసులు నాగిరెడ్డి, వెంకటేశ్వర్లు, రాజు, రమణమ్మ, రాణి, సీతాలక్ష్మి, సత్యనారాయణ తదితరులు హాజరయ్యారు.
అది హందిరా లేకుంటే అడివా అనే పద్ధతిలో ఈరోజు కంప చెట్లు పెరిగిపోయినాయి. అందరికీ ఆనుకున్నటువంటి ఇండ్ల వాళ్ళలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయపడాల్సిన పరిస్థితి. రాత్రిపూట పాములు వస్తాయా లేకుంటే విషపురుగులు వస్తాయని చెప్పి భయం ఆందోళనతో జీవిస్తున్నటువంటి పరిస్థితి ఇలా కనిపిస్తుంది. మేము గతంలో అనేక సార్లు కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. హంద్రీలో ఉండేటువంటి మొత్తం కంప చెట్లన్నీ క్లీన్ చేసి మొత్తం హంద్రీకి రక్షణ కూడా నిర్మించాలని చెప్పి డిమాండ్గానే ఉంది తప్ప అది ఇంతవరకు నెరవేరలేదు. 2009లో వరదలు వచ్చిన సందర్భంగా అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గఫూర్ గారు రాజశేఖర రెడ్డి గారిని కర్నూలు నగరానికి పిలుచుకొచ్చినప్పుడు దగ్గర దగ్గర 247,000 కోట్ల రూపాయలు హంద్రీ నదికి, వక్రవాకి కరకట్టలు నిర్మించడానికి కోసం డబ్బులు శాంక్షన్ చేస్తే అవి ఇంతవరకు ఉపయోగించిన పరిస్థితి లేదు. ఈరోజు వర్షాకాలం వచ్చినా ఎండాకాలం వచ్చినా అందింట్లోకి పోవాలంటే ప్రజలు భయపడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మేము కోరేది ఒకటి, ముజఫర్ నగర్ వెంట ఉండేటువంటి హంద్రి వెంట కల్వర్టు నిర్మించడమా, లేదంటే కాలువ నిర్మించడమా, లేదంటే రోడ్డు వేస్తారంటే రోడ్డు వేయడమా, ఏదో ఒకటి చేసి ప్రజలకి భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అలాగే ఈరోజు కర్నూలులో అంటే న్యూ సిటీ పరిధిలో ఉండే ముజఫర్నగర్ కానీ, షరీనగర్ కానీ, పందిపాడు కానీ ఇట్లాంటి ప్రాంతం వాళ్ళంతా కలిసి అతి తక్కువ ధరలతో వివాహాలు చేసుకునేటువంటి, ఫంక్షన్లు చేసుకునేటువంటి కమ్యూనిటీ హాలు ఒకటి ఇక్కడ ముజఫర్నగర్లో ఉంది. దీనికి సంబంధించి సిపిఎం పార్టీ ఎంపీలు ఎవరైతే మధు గారు, రాధాకృష్ణ గారు వాళ్ళ యొక్క నిధులతోటి, ఎంపీ నిధులతోటి అది నిర్మించుకొని వివాహాలకు ఉపయోగపడుతుందని చెప్తే ప్రభుత్వము దాన్ని సచివాలయాలు పెట్టి దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ప్రజలు ఈరోజు బయట